మనిషి జాతికి ఒక పెద్ద సమస్య ఉంది. ప్రస్తుత జీవనాధార, ఉత్పత్తి, పంపిణీ, నిర్వహణ వ్యవస్థలు ఈ పరిస్థితిని తట్టుకోలేకపోతున్నాయి. ఈ వ్యవస్థలు ఎప్పుడు తయారయ్యాయో మీకు తెలుసా? పదకొండవ శతాబ్దం రెండో భాగంలో, పదకొండవ శతాబ్దంలోనే. తర్వాత వాటిని మారుతున్న అవసరాలకు, కొత్త సాంకేతికతలకు అనుగుణంగా కొన్నిసార్లు మార్చారు. కానీ అసలు సూత్రాలు మాత్రం మారలేదు. చివరి మార్పు ఒకటి తొమ్మిది ఐదు సున్నాలలో జరిగింది, సుమారు పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి పంతొమ్మిది వందల అరవై ఒక్క వరకు క్రమంగా. మరియు ఆఖరి మార్పు చేసినప్పుడు, అంటే అరవై ఏళ్లలో, నవీకరించిన వ్యవస్థ సరిగ్గా పనిచేసింది. దానికి మార్పులు చేసిన అవసరాలను తట్టుకోగలిగింది. అంతేకాక సమస్యలు మొదలయ్యాయి. అవి దేశవ్యాప్తంగా, ఒక దేశం లోపల, రంగాల వారీగా, ఒక రంగం లోపల మరియు ప్రపంచవ్యాప్తంగా సంక్షోభాల రూపంలో వ్యక్తమయ్యాయి. కొన్ని పెద్ద ప్రపంచవ్యాప్త సంక్షోభాలు జరిగాయి. ఉత్పత్తి, పంపిణీ మరియు నిర్వహణ వ్యవస్థ తన సామర్థ్యాల పరిమితికి ఇరుక్కుపోయింది. ఇది ఇరవై ఒకటవ శతాబ్దం ప్రారంభంలో, అంటే సుమారు రెండు వేలులలో జరిగింది. ఈ పరిస్థితిని మనం ఒక ఇల్లు, నివాసంతో పోల్చవచ్చు. ఇల్లు ఒక నిర్దిష్ట సంఖ్యలో ఉన్నవాళ్ల కోసం వారి దైనందిన జీవన శైలికి అనుగుణంగా నిర్మిస్తారు. వారు ఎలా జీవిస్తారు, ఎక్కడికి వెళ్తారు, ఏమి చేస్తారు, ఎలా నిద్రపోతారు, ఎలా స్థిరపడతారు, ఇవి అన్నీ ఆ సమయంలో అందుబాటులో ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో ఉంచుకుని నిర్ణయిస్తారు. అంటే పంచ్ వేడి ఉంటే పొయ్యి పెడతారు, విద్యుత్ వేడి ఉంటే రేడియేటర్లు, బాయిలర్లు వంటివి పెడతారు. ఇదిగో. కానీ కాలక్రమేణా అవసరాలు మారుతాయి, సాంకేతికత కూడా మారుతుంది. అప్పుడు ఆ ఇంటిని మళ్లీ మార్చాల్సి వస్తుంది. అంటే ముందు పొయ్యి ఉండేది, అది గదిలో మధ్యలో ఉండేది, ఇల్లు ఒక్కటే ఉండేది, ఎలాంటి గోడలు, విభజనలు ఉండేవి కావు, అందరూ వేడి పొందేందుకు. ఇదిగో. తర్వాత ఏమైంది? బాయిలర్ వచ్చాడు, పైపులు వచ్చాయి. అవును, ఇంట్లో అంతటా పైపులు వేసి ఆ విధంగా వేడి పొందొచ్చు. పొయ్యి ఇక అవసరం లేదు. పొయ్యిని తొలగించి అక్కడ విడివిడిగా గదులు తయారు చేస్తారు. సహజంగా ఆ ఇల్లు అందుకు అనుకూలంగా ఉండదు. దాంతో వంకరగా, అడ్డంగా, చెడుగా తయారవుతుంది. చెత్త ప్లానింగ్, కొంత మూలల్లో గదులు, చిన్న చిన్న కారిడార్లు, ఇవన్నీ ఇవన్నీ ఏదో రీతిలో బాగోలేకుండా తయారవుతాయి కదా. తర్వాత విద్యుత్ వస్తుంది. విద్యుత్ కూడా ఇంట్లో అంతటా వేస్తారు, రంధ్రాలు త్రవ్వుతారు. తర్వాత కాలువ వ్యవస్థ వస్తుంది. అప్పుడు ఇంట్లోనే వేడి స్నానగది చేయొచ్చు. ముందు అది బయట ఉండేది, అవును, అక్కడ బాత్ హౌస్ ఉండేది. ఇప్పుడు ఇంట్లోనే చేయొచ్చు, కానీ ఇంట్లో దానికి స్థలం లేదు. అంటే మళ్ళీ ఏదో తలపోసుకోవాలి, ఏదో నిర్మించాలి, పునర్నిర్మించాలి, కొత్త తలుపులు, అక్కడ వేరండాలు, ఇంకేదైనా చేయాలి. ఇదిగో. తర్వాత కుటుంబం, ఆహ్, అక్కడ పిల్లలు పెద్దవుతారు. రెండు వేర్వేరు కుటుంబాలు, రెండు వేర్వేరు ప్రవేశద్వారాలు, అనుబంధ నిర్మాణాలు, పొడిగింపులు. చివరికి అది ఒక భయంకరమైన రాక్షసంలా తయారవుతుంది. ఎన్నోసార్లు పునర్నిర్మించబడిన, మార్చబడిన, సవరించబడినది అయినా కూడా అది పనులను సరిగా చేయలేకపోతుంది.
ఏమైనా అందులో జీవించడం అసౌకర్యంగా ఉంటుంది, దాన్ని నిర్వహించడం కూడా అసౌకర్యంగా ఉంటుంది, ఇది చాలా ఖరీదుగా ఉంటుంది. మొత్తానికి ఇది అంతా బాగా జరగడం లేదు. అంటే మార్పులు, అభివృద్ధి చేసే అన్ని అవకాశాలు పూర్తిగా అయిపోయాయి. ఇకపై ఎలాంటి కొత్త చర్యలు కూడా ఈ వ్యవస్థను, అంటే ప్రపంచవ్యాప్తంగా మానవ సమాజాన్ని, అలాగే ఈ ఇంటిని కూడా మెరుగుపరచలేవు, ప్రస్తుత పరిస్థితిని ఎదుర్కొనడంలో సహాయపడలేవు. అంటే మనం ఏమి చేయాలి? కొత్త ఇంటిని నిర్మించాలి, కొత్తదాన్ని. ఈ ఆలోచన నాకు వచ్చింది. అసలు నాకు చాలా కాలంగా గ్రామంలో ఒక ఇల్లు కొనాలి, అక్కడే ఎక్కడో ఉండాలి అన్న ఆలోచన ఉంది కదా. నేను అటువంటి ఇళ్లను చాలా ఎక్కువగా చూశాను. ఒక సమయంలో నాకు అర్థమైంది, ఈ ఇల్లు అంటే అరవయవ దశకంలో నిర్మించిన పాత ఇళ్లతో, ముఖ్యంగా ఈ చెక్క ఇళ్లతో నేను ఏమీ చేయలేను. అంటే అది ఎలా ఉన్నా, లోపల ఏదైనా మార్పులు, విద్యుత్, మరేదైనా స్నానగదులు ఉన్నా సరే, దాన్ని నా ప్రస్తుత అవసరాలకు సరిపోయేలా ఒక సరిగ్గా ఉండే నివాసంగా మార్చడం అసాధ్యం. అసాధ్యం. ఎంతగా నిర్మాణం మార్చినా, మరమ్మతులు చేసినా, పునర్నిర్మించినా అది ఎప్పటికీ పాతదే అవుతుంది. ఇంకా అది అసౌకర్యంగా ఉండిపోతుంది. ఇంకా సులభంగా తక్కువ ఖర్చుతో కొత్తగా ఒక ఇల్లు నిర్మించుకోవడం ఉత్తమం. కొత్తది, శుభ్రంగా ఉంటుంది. నాకు అవసరమైన లక్ష్యాలను ముందుగానే దృష్టిలో పెట్టుకుని నిర్మించవచ్చు. ఇప్పుడే ఇలాంటి సమస్య మొత్తం మానవాళి ముందు ఉంది. కానీ కానీ ఇక్కడ విషయం ఏమిటంటే కదా, మనము ఇల్లు మార్చాలనుకున్నప్పుడు, ఉదాహరణకి ఇల్లు పునర్నిర్మించాలి అనుకుంటే మనం ఎక్కడికైనా ఇంకొక చోటికి వెళ్ళిపోవచ్చు. ఇంకా ఆ సమయంలో నిర్మాణం, పునర్నిర్మాణం, మరమ్మతులు జరుగుతున్నప్పుడు మనం ఇంకొక చోట నివసిస్తాం. అయితే మొత్తం గ్రహాన్ని ఏమి చేయాలి? అందరూ కలిసి ఎక్కడికైనా, ఉదాహరణకి మార్స్కు వెళ్ళిపోవడం సాధ్యం కాదు కదా. ఇక్కడే ఏదైనా మార్పు ప్రారంభించి తర్వాత అందరూ తిరిగి రావడం సాధ్యం కాదు. అలా జరగదు. అందుకే మనం నివసిస్తున్న ఇంట్లోనే పెద్ద మార్పులు చేయాల్సి ఉంటుంది. ఇది ఎవరికీ చేయాలనిపించదు కదా. ఎవరైనా మరమ్మతులు చేసుకుంటూ అదే ఇంట్లో నివసిస్తే వారు నన్ను బాగా అర్థం చేసుకుంటారు. ఇలా మానవజాతి ఇప్పటికే మూడవ దశాబ్దం నుంచి ఇలానే జీవిస్తోంది. అంటే ఇప్పుడు మారాల్సిన అవసరం ఉంది. కేవలం కొంత మార్పు చేయడం కాదు, పూర్తిగా అన్నింటినీ బాగా మార్చాల్సిన అవసరం ఉంది. కానీ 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 ఇదిగో ఇదిగో ఆ కొంతకాలం ఇలానే జీవిద్దాం, ఇప్పటికీ ఇలానే ఉంటాం. ఇలా ఉన్నా అంత బాగానే ఉంది కదా. ఇలానే జీవిస్తారు. పరిస్థితి ప్రమాదకరంగా మారే వరకు, పైకప్పు కూలిపోవడం, ఎక్కడో లీక్ అవ్వడం జరగకపోతే అన్నీ కూలిపోవడం వరకు ఇలానే ఉంటుంది. ఇలా పరిస్థితి పూర్తిగా ప్రమాదకరంగా మారే వరకు ఇలానే జీవిస్తారు. కష్టమైన పరిస్థితి అంటే అత్యవసర చర్యలు అవసరం. అంటే మునుపు మార్పులు చేయడం, పునర్నిర్మాణం చేయడం కోసం చర్యలు తీసుకోవాలని అనుకోలేదు, చేయాలని లేదు కదా. అప్పుడు ఇది అత్యవసరంగా చేయాల్సి వస్తుంది, పెద్ద నష్టాలతో, పెద్ద గందరగోళంతో, మొత్తానికి పెద్ద బలిదానాలతో వగైరా. అంటే ఎలా? పల్టీలు, విప్లవాలు, యుద్ధాలు మరియు ఇతర సామూహిక హత్యల ద్వారా.
ఇచ్చిన ఉద్దేశ్యంతో అయినా లేదా అలా జరిగిపోయింది, ఆహారం లేక చనిపోయారా, ఇంకేం చేయగలం? అవును, వారు సరిపోలలేదు. యూరప్ మరియు రష్యా మధ్య ఉక్రెయిన్ కోసం జరుగుతున్న యుద్ధం అనేది ముఖ్యంగా యూరప్ మరియు రష్యా వంటి కొన్ని రంగాలు వ్యవస్థను పూర్తిగా పునరుద్ధరించకుండా తమ ఉనికిని కొనసాగించేందుకు చేసే ప్రయత్నం. అంటే పాత పద్ధతిలోనే జీవించాలనుకోవడం. యూరప్ ఉక్రెయిన్ను తినేయాలని కోరుకుంటోంది, ఎందుకంటే ఉక్రెయిన్ వనరులతో కొంతకాలం ఇంకా కొనసాగగలదు. అలాగే రష్యా ఉక్రెయిన్లోని భాగాన్ని ఇవ్వడం లేదు, ఎందుకంటే దానికే అవసరం. ఇలా ఇద్దరూ ఒకరినొకరు ఢీకొంటున్నారు. నిజంగా యుద్ధం చేయడానికి రెండు పక్షాలు భయపడుతున్నాయి, ఎందుకంటే పెద్ద యుద్ధం యూరప్, రష్యాలకు భారీ నష్టం కలిగిస్తుంది. అలాగే ఈ సున్నితమైన స్థిరత్వాన్ని భంగం చేస్తుంది. వాస్తవానికి పరిస్థితి చాలా సున్నితంగా ఉంది. ఇలాంటి యుద్ధం అంటే దాన్ని పెద్దగా ప్రారంభిస్తే దాని నష్టం మొదటి విజయం వల్ల వచ్చే లాభం కంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అవునా? పొందిన దానికంటే ఎక్కువగా కోల్పోయాడు. అందుకే రష్యా, యూరప్ కొంచెం తాకుతూ, కొంచెం కొరువుతూ ఉంటాయి, కానీ పెద్దగా పోరాడేందుకు ఇంకా ధైర్యం చేయడం లేదు. అయితే యూరప్ ఇప్పటికే దీనికి సిద్ధమవుతోంది, సిద్ధమవుతూనే ఉంది. ఇది ఇంకా చాలా కాలం ఇలానే కొనసాగవచ్చు, ఇద్దరిలో ఒకరు లేదా రష్యా లేదా యూరప్ పడిపోవడం వరకు. అవునా? ప్రస్తుత వ్యవస్థ ఇప్పటికే ఈ భారాన్ని తట్టుకోలేకపోతుంది. మంచిగా నడుస్తున్న స్థానిక యుద్ధం, అది తక్కువ స్థాయిలో ఉన్నా సరే, అయినప్పటికీ అది అదనపు భారాన్ని కలిగిస్తుంది. అవును, అదనపు సమస్యలు, అసౌకర్యాలు, అసంతృప్తి వంటివి సృష్టిస్తుంది. ఇదిగో, అందుకే ఎంత తిప్పినా, ఎంత ప్రయత్నించినా చివరికి మొత్తం వ్యవస్థను పూర్తిగా పునర్నిర్మించాల్సిన అవసరం తప్పదు. యుద్ధం ద్వారా, సంక్షోభం ద్వారా, మరణాల ద్వారా. వ్యవస్థను ముందుగానే స్వచ్ఛందంగా మార్చాలి, కానీ ఇప్పటివరకు దానికి ఎవరూ సిద్ధంగా లేరు. కిందివారు కూడా కోరుకోవడం లేదు, పైవారు కూడా కోరుకోవడం లేదు. ఎందుకంటే అందరూ అలవాటుగా జీవిస్తున్నారు. అవును, ఇప్పుడు మనకు బాగానే ఉంది, భవిష్యత్తులో ఏమవుతుందో మనకు పెద్దగా పట్టించుకోవడం లేదు. ఇదిగో, ఇంకా పరిస్థితి తీవ్రంగా మారకపోతే, ఇంకా పూర్తిగా ప్రమాదం తలుపు తట్టకపోతే మనం అందరం పాత పద్ధతిలోనే జీవిస్తూనే ఉంటాం. అందుకే భయంకరమైన పతనం జరుగుతుంది, పెద్ద యుద్ధం వస్తుంది, విస్తృతమైన సంక్షోభం వస్తుంది, ఏదైనా ప్రాణాంతక మహమ్మారి వస్తుంది, చాలా మందిని నాశనం చేసే పరిస్థితి వస్తుంది. ఈ జాబితాలో ఏదో ఒకటి తప్పకుండా జరుగుతుంది. అవునా? లేదా నేను చెప్పనిది అయినా సరే, ఏదో పెద్దది, చెడ్డది, విస్తృతంగా ప్రభావం చూపే దురదృష్టకరమైన విషయం తప్పకుండా జరుగుతుంది. చూద్దాం, ఇంకొంతకాలం వేచి చూద్దాం. మనుషులు సమస్యను మంచిగా పరిష్కరించాలనుకోకపోతే ఆ సమస్య వారిని చెడ్డదారిలో పరిష్కరిస్తుంది. అప్పుడు తప్పనిసరిగా కొత్త వ్యవస్థను నిర్మించాల్సి వస్తుంది.